Divorce భాగంగా మీ భార్యకి మీరు Alimony అంటే వన్ టైం సెటిల్మెంట్ చెల్లించాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియోలో తప్పనిసరిగా చూడండి. Alimony చెల్లించేశారు అంటే వన్ టైం సెటిల్మెంట్ ద్వారా మీ భార్యకి మీరు ఒక కొంత మొత్తాన్ని చెల్లించడం జరిగింది. అది మ్యూచువల్ అగ్రిమెంట్ ద్వారా జరిగింది. Alimony ఇచ్చేశారు. అయితే Alimony ఇచ్చిన తర్వాత మీ భార్య రీమ్యారేజ్ అంటే సెకండ్ మ్యారేజ్ చేసుకుంటే Alimony మరలా తిరిగి మీకు వస్తుందా రాదా? ఇది చాలా మందికి మెదడులో తొలిచే ప్రశ్న. కోర్టు ఏం చెప్తుంది? Hindu Marriage Act section twenty five oblique two ప్రకారం రీమ్యారేజ్ చేసుకున్న తర్వాత వైఫ్ రీమ్యారేజ్ చేసుకున్న ఆ Alimony మీరు ఏదైతే ఎంత మొత్తంలో అయితే అమౌంట్ ఇచ్చారో ఆ Alimony మరలా మీకు తిరిగి రాదు, గుర్తు పెట్టుకోండి. Be careful. ఆ అమ్మాయి రీమ్యారేజ్ చేసుకుంది, సెకండ్ మ్యారేజ్ చేసుకుంది, మీతో Divorce అయిపోయింది, విడాకులు అయిపోయిన తర్వాత భార్య వేరే మ్యారేజ్ చేసుకుంది. మీరు వన్ టైం సెటిల్మెంట్, ఈ హెడ్ఏక్ నాకెందుకు, ఎవ్రీ మంత్ మెయింటెనెన్స్ ఎందుకు అని చెప్పి వన్ టైం సెటిల్మెంట్ ద్వారా మీరు Alimony చెల్లిస్తే ఆ Alimony ఆమె సెకండ్ మ్యారేజ్ చేసుకుంటే తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి, ఆ Alimony అమౌంట్ తిరిగి రాదు. కానీ మెయింటెనెన్స్ ద్వారా ఎవ్రీ మంత్ మీరు మెయింటెనెన్స్ చెల్లిస్తూ ఉంటే కొద్ది రోజులు, కొన్ని సంవత్సరాల తర్వాత ఆమె కానీ రీమ్యారేజ్ చేసుకుంటే, అంటే సెకండ్ మ్యారేజ్ చేసుకుంటే తప్పనిసరిగా ఒకవేళ మీరు ఆధారాలను సబ్మిట్ చేస్తే కోర్టుకి ఇమ్మీడియట్గా మీరు ఏదైతే చెల్లిస్తున్నారో మెయింటెనెన్స్, ఆ మెయింటెనెన్స్ని కోర్టు ఆర్డర్ ద్వారా మీకు క్యాన్సిల్ చేసుకునే అవకాశం మీకు ఉంటుంది. సో డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, వన్ టైం సెటిల్మెంట్ Alimony ద్వారా మీ భార్యకి మీరు కొంత మొత్తాన్ని చెల్లిస్తున్న సందర్భంలో తప్పనిసరిగా, ఇప్పుడు చాలా మంది కేసుల్లో కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఆ అమ్మాయి ఏదో సందర్భంలో మ్యారేజ్ రీమ్యారేజ్ చేసుకుందంటే తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి, మీరు ఎంత అమౌంట్ లక్షల్లో కావచ్చు, కోట్లలో కావచ్చు, అమౌంట్ ఒక్కసారి మీరు చెల్లించారంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా అమౌంట్ మరలా మీకు తిరిగి రాదు. ఈవెన్ దో ఆ అమ్మాయి మ్యారేజ్ చేసుకున్నా సరే. రెండు వేల పదమూడు ఢిల్లీ High Court ఇదే విషయం మీద రీమ్యారేజ్ చేసుకున్నా సరే ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తిరిగి రాదు అని చెప్పి స్పష్టంగా మనకి చట్టాలు కానీ సైటేషన్స్ కూడా ఉంది. ఎక్కడ దీని మీద చట్టం క్లియర్ గా చెప్తుంది. బట్ మెయింటెనెన్స్ మాత్రంలో మాత్రం ఒకవేళ ఆమె రీమ్యారేజ్ చేసుకుంటే తప్పనిసరిగా మీ మెయింటెనెన్స్ అన్నది ఆ రోజు నుంచి కూడా కోర్టు ఆర్డర్ ద్వారా దాన్ని స్టాప్ చేసుకునే అవకాశం మీకు ఉంటుంది. ఇటువంటి legal సలహాలకి తక్షణమే ఈ పేజీను ఫాలో అయిపోండి. legal సలహా సంప్రదింపులకి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయడం మర్చిపోవద్దు.